స్టూడెంట్స్, ప్రతి స్టూడెంటు ల్యాబొరేటరీ రీమోడలింగ్ కోసం two thousand rupees within three డేస్లో పే చేయాలి.
ఉన్నట్టుండి మేనేజ్మెంట్ ఫీజులు పెంచితే ఎలా కట్టేది?
టూ మచ్ మామా.
ఇంకా లాభం లేదురా, డైరెక్ట్గా వెళ్ళి ప్రిన్సిపాల్ కలుద్దాం పదండి.
సరేరా.
అరే ఊరుకోకూడదురా.
అవునురా,
పద వెళ్దాం.
సరే పదరా, ప్రిన్సిపాల్
అయ్ రండిరా వెళ్దాం.
రండిరా వెళ్దాం పదండి.
Principal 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 principal.
ఏంటి గోలంతా?